రాగవలస ప్రజలందరికీ నాయుడు గారు మీ అందరి తరఫున రేస్ చేసిన దానికి ఆ రోడ్డు వెడల్పు చేయమని అడిగారు. దాన్ని ఖచ్చితంగా మూడు కోట్లతోటి ఆ, అది శాంక్షనింగ్ వెంటనే మీకు ఆ, వెంటనే దాన్ని
Thank you sir.
అలాగే మీరు రోడ్డు బరియల్ గ్రౌండ్, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్ నాకు తెలుసు, మనం ఆ, మనం చనిపోయిన తర్వాత స్వర్గస్థులు అయ్యి దాన్ని మనం స్వర్గస్థులు అనే పదం వాడతాం. అలాంటి వాళ్ళకి గౌరవంగా మనం రోడ్డు టెంపుల్ నిర్మాణానికి వైడెన్ చేయడానికి అంత ఎంత బడ్జెట్ ఉంటుంది? దాదాపు ఒక
Sir, three crores అవుతుంది sir. One kilometer road sir, three crores అవుతుంది sir. We can sanction it sir.
So we- we can sanction. విధానంలో చాలా పెద్ద లోపం ఇది. మన ఒక్క గ్రామ పంచాయతీకే కాదు, రాయవలసి కాదు, అన్ని ఇంక్లూడింగ్ బెంగళూరు. నిన్న ఇల్లు కట్టేశారు, ఎయిర్పోర్ట్ కట్టేశారు, కానీ ఎవ్వరు కూడా డ్రైనేజ్ అనేది ఆలోచించారు. అది మన గ్రామం దగ్గర నుంచి మహానగరాల దాకా అలాగే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇది చాలా పెద్ద సమస్య. దీని మీద ఒక అర్బన్ ప్లానింగ్ వాళ్ళతో కూర్చొని, లేదంటే పంచాయతీరాజ్ మన లేఅవుట్ ప్లానింగ్ తో లేఅవుట్ ప్లానింగ్ చేసేటప్పుడు బిల్లనాయుడు గారు చెప్పింది కానీ కలెక్టర్ మీరు ఒకసారి ఎనీ పంచాయతీ లేఅవుట్ వేసిన ఇల్లు కట్టిన ఫస్ట్ డ్రైనేజ్ లేకుండా మనం పర్మిషన్ ఇవ్వకూడదు అనేది మనం ఏం చేయాలి అనేది మీ స్థాయి నుంచి మీరు చేయండి. ఒక ప్రపోజల్ పంపిస్తే అది మంత్రివర్గం దగ్గర నుంచి కానీ, లేదంటే even if it has to be passed as a bill, then will make sure that it will implemented in assembly. అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. Town planning department, town and country planning. So town and country planning department ఒకసారి అది చూడండి. ప్లస్ ముందుగా మేజర్ పాలసీ చేసే ముందు ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక ఆ, మన రాయవలస పంచాయతీ సంబంధించి మనం ఏం చేయగలం ఒకసారి మీరు అది కూడా ఒకసారి మీరు రెస్పాండ్ అవ్వండి. అలాగే సీసీ రోడ్స్ కోసం ప్రత్యేకించి ఒక ఐదు కోట్ల రూపాయలు దాదాపు కలెక్టర్ గారు చెప్పింది two point nine seven kilometers కదా సార్ స్వప్న గారు,
Yes yes sir, yes yes.
that will be sanction. అది కూడా శాంక్షన్ చేస్తున్నాం ఐదు కోట్ల బడ్జెట్ తోటి ఆ సీసీ రోడ్లు కనెక్షన్ అంతా కూడా.